Welcome to SVN news.
మాధవదారలో మాధవ సేవే మానవ సేవ అసోసియేషన్ ఆధ్వర్యంలో వికలాంగులకు, వృద్ధులకు నిత్య అవసర వస్తువులు పంపిణీ చేశారు.
ఈరోజు మానవ సేవే మాధవ సేవ అసోసియేషన్ ద్వారా అనాథులకు, అలాగే వికలాంగులకు, నిరుపేద కుటుంబాలకి నిత్యావసర వస్తువులు ఒక 15 మందికి కుటుంబాలకు ఉపయోగపడే ఒక నెల రోజులు సరుకులు ఈరోజు ఇవ్వడం జరిగింది. మా అసోసియేషన్ ద్వారా 2018 మే 1వ తారీఖున మా సంస్థ ప్రారంభించాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు, నేటి వరకు ఎనిమిదో సంవత్సరం అడుగు పెడుతున్నాం. ఈ 7 ఏళ్ళు కూడా 8వ సంవత్సరంలో కూడా మేము ఇలాగే ప్రతి నెల ఒక అనాథాశ్రమం కానీ, వృద్ధాశ్రమాలు కానీ, నిరుపేదలు కానీ, కిడ్నీ బాధితులు కానీ, ఇలాగా వీళ్ళందరికీ ప్రతి నెల సహాయం చేసుకుంటూ వస్తున్నాము, ఏ నెల కూడా ఆపకుండా. అలాగా వీళ్ళందరికీ ఇవ్వడానికి కారణం మా సభ్యులందరూ సహాయ సహకారాలే. వాళ్ళందరూ ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాము. ఇది మాకు ఇచ్చేసిన ఈ కమిటీ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు.
అసోసియేషన్ మానవ సేవే మాధవ సేవ అసోసియేషన్ అండి. ఇది 2018 మే 1 నుంచి స్టార్ట్ అయ్యిందండి. గత 7 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి నెల క్రమం తప్పకుండా మా సభ్యుల సహకారంతో వాళ్ళకి వచ్చిన చిన్న చిరు మన మంత్లీ కొంత చిన్న సహాయంతో ఈ కార్యక్రమాలు సేవ చేస్తున్నాం. ప్రతి నెల క్రమం తప్పకుండా ఒక వృద్ధాశ్రమం కానీ, ఒక అనాథ బాలికలకు కానీ, వికలాంగులకు కానీ, లేదా ఒక పర్యావరణ పరిరక్షణ కోసం వినాయక విగ్రహాలు కానీ, మొక్కలు వేయించడం కానీ, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, ఇలా మా సభ్యుల సహకారంతో ప్రతి కార్యక్రమం ప్రతి నెల ఒక చేస్తున్నామండి. అలాగే రాబోయే నెలలో ఈ వేసవి ఎండల కారణంగా చలివేంద్ర కార్యక్రమం కూడా మొదలు పెడుతున్నామండి మన హైవే బిర్లా దగ్గర. అలాగే పిల్లలకి సెలవుల కార్యక్రమం వల్ల వాళ్ళకి ఆర్ట్స్ కళాకారులుగా వాళ్ళకి ఆర్ట్స్ ఇలా పెయింటింగ్స్ అన్ని కార్యక్రమాలు కూడా మా అసోసియేషన్ ద్వారా మా సభ్యులందరి సహకారంతో వాళ్ళకు కూడా ఒక ట్రైనింగ్ ఇన్స్ట్రక్షన్ పెట్టి 10 మందికి పిల్లలకి ట్రైనింగ్ నేర్పించి వాళ్ళకు కూడా వినోదంగా ఉండేటట్టు కూడా చేస్తున్నామండి. ఇదంతా మా మానసేవ మా అసోసియేషన్ ద్వారా చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
మానవ సేవే మాధవ సేవ అసోసియేషన్ స్థాపించి ఇప్పటికి 8 సంవత్సరాలు అవుతుంది. మా సభ్యులందరం కూడా ప్రతి నెల ఏదో ఒక సహాయం చేయాలి అంటే మానవ సేవే మాధవ సేవ అంటే మానవునికి సేవ చేస్తే అది దేవుడికి చేసినట్టే అని లెక్క. ఆ విధంగానే మేము సభ్యులందరం కలిపి ప్రతి నెల కూడా ఎవరో ఒకరికి సాయం చేయాలనేసి మా ఆలోచన. ఆ విధంగానే ప్రతి నెల ఒక్కొక్క కార్యక్రమం పెట్టుకుంటాం. ఒక నెల బ్లడ్ బ్యాంకు, ఒక నెల ఉంచి ఎవరో ఒక అనాథలకి ఇవ్వడం, అలాగే అనాథ శరణాలయాలకు వెళ్ళి ఒక్కొక్క నెల అలా ఇవ్వడం, ఒక్కొక్కసారి ఇక్కడికే తీసుకొచ్చి హ్యాండిక్యాప్లు కానీ అలాంటి వాళ్ళకి ఇవ్వడం, లేదంటే మన చలివేంద్రం పెట్టడం, ఇలా ఏంటంటే సార్ ప్రతి కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమంలో మా సభ్యులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. అందులో నేను ఒక సభ్యుని అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మానవ సేవే మాధవ సేవ అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.